హిమగిరి వింధ్యా హిందూ సింధు గానం వందే మాతరం, గానం వందే మాతరం, మా ప్రాణం వందే మాతరం, వందే
Hello hello మాతరం.
మంచితనానికి మారు పేరురా అన్నా కిషనన్నా, మా జాతి గుండెలో వెలుగు రత్నమై ఉన్నడు సూడన్నా. అంబరుపేటలో పురుడు పోసిన ముద్దు బిడ్డరన్నా, సికింద్రాబాదు మట్టి మనుషులను తట్టి లేపేరన్నా. కేంద్ర మంత్రిగా తెలంగాణ శ్వాస అయినవన్నా, భారతీయ జనతా పార్టీ రథసారథి నీవన్నా, అన్నా కిషనన్నా. అలలకు వలుపు లేదు, శిలలకు చూపు లేదు, కలలకు రూపు లేదు, గాలికి గమ్యం లేదు, మౌనానికి మాట లేదు, మా భారతీయ జనతా పార్టీకి ఎదురే లేదు, ఇక్కడ ఉన్న కార్యకర్తలకు తిరుగే లేదు.
Hello
అర్ధరాత్రి ఆపదొచ్చిన అండగుంటివన్నా, అన్నా అంటే వెన్ను తట్టె మా మంచి మనిషి ఈటలన్నా.
hello
గుమ్మం తొక్కగానే అన్నం తిన్నవంటవన్నా, అమ్మ కన్నా చల్లనైనా ప్రేమే నీదన్నా, మా అన్న ఈటలన్నా.
Bharat Mata key.
ఎందుకంటే ఇప్పుడే సార్ చెప్పిండు, ఉగ్రవాదుల కోరలు మేము పీకేస్తామన్నా, పాకిస్తాను మెడలు మేము విరిచేస్తామన్నా. ఈ దేశం ఏనాడు చేసుకున్న పుణ్యము, ఈ దేశానికి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావడం ప్రతి భారతీయుని గుండెల్లో ఉన్నది. అందుకే జనం కోసం చప్పట్లు కూడా అందరూ, జనం కోసమే పుట్టినవాడా పేదెవరు, మోదిని ఆ పేదెవరు,
జనం కోసమే పుట్టినవాడా పేదవరు, మోడిని ఆ పేదవరు.
జనం బాధలు తెలిసినవాడా పేదెవరు, మోదిని ఆ పేదెవరు.
జనం బాధలు తెలిసిన వాడా పేదవరు, మోడిని ఆ
జనం మనిషివి, జన ప్రభంజనానివి, దేశం కోసం జన్మనెత్తిన కారణ జన్ముడివి మా నరేంద్ర మోదీవి.
అన్నను ఆపేదెవడు మోడిని ఆపేదెవరు, ఆపేదెవరు మోడిని ఆపేదెవరు.
దేశ ప్రజలంతా నా బిడ్డలని అన్నావు,
అన్నావు నీవు అన్నావు,
భారతదేశమే నా ఇల్లని అన్నావు,
అన్నావు అన్నావు.
కులమత భేదం లేదు, మానవత్వమే చూడు.
కులమత భేదము లేదు, మానవత్వమే చూడు.
11 ఏళ్ల మీ పాలన దేశంలో సౌభాగ్యం నింపిందన్నా.
ఆ పేదెవడు మోడిని ఆ పేదెవడు, ఆ పేదెవడు మోడిని ఆ పేదెవరు.
పహల్గాములో ఆడబిడ్డల సింధూరం ఉగ్రమూకలు సృష్టించాయి నరమేధం. భరతమాత కన్నీరు ఊరూరు విలవిలలాడే చూడు. ఆపరేషను సింధూరంటూ పాకిస్తాను మెడలు వంచిన నిన్ను ఆపేదెవరు
మోడిని ఆపేదెవరు, ఆపేదెవరు మోడిని ఆపేదెవరు.
మరి ఇక్కడనే రేవంత్ రెడ్డి గారు ఎంపీ గెలిచిన ముఖ్యమంత్రి అయ్యిండు. మేము చూసినాం సార్, ఏనాడు కూడా పార్లమెంటు నియోజకవర్గంలో తిరగలే. కానీ ఒక సంవత్సర కాలంలో ప్రజల గుండెల్లో ముద్ర వేసుకొని హైడ్రా పేరుతో నాటకాలు ఆడుతుంటే కబ్జా చేసిన చంప చెల్లు అనిపించి ప్రజల పక్షాన్ని నిలిచిండు మా Etela Rajender. అవునా కదా?
జై ఈటల, జై ఈటల.
చేసినా చేయలేదా? ఎందుకంటే ఈటలంటే మాట కాదు, బడుగు జనుల బాటరా.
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 ఈటలంటే మాట కాదు, దూసుకొచ్చే తూటరా, తెలంగాణ శ్వాసరా, ప్రజల ఆశరా.
ఈటలంటే మాట కాదు, ఈటలంటే మాటరా. ఈటలంటే మాట కాదు, ఈటలంటే పాటరా.
ఉద్యమాల పేరుతోటి ముల్లె నింపిందొకడురా. ఎవరు నింపిరు? ఇప్పుడే కిషన్ రెడ్డి సార్ చెప్పిండు. ఎవరు నింపిరు? ఉద్యమాల పేరుతోటి ముల్లె నింపిందొకడురా, ఆ ఉద్యమాన్నే భూజాన మోసినోడు ఈటలా.
ఉద్యమకారుల గొంతు నులిపి వంచించిందొగడురా. ఇవాళ కేసీఆర్ ఎమ్మటి ఉద్యమకారులు ఎవరు లేరు. మా కిషన్ రెడ్డి సార్ ఎమ్మటి ఉన్నారు, మా Etela Rajender సార్ ఎమ్మటి ఉన్నారు ఉద్యమకారులు తెలంగాణలో పోరాటం. ఉద్యమకారుల గొంతు నులిపి వంచించిందొగడురా, ఆ ఉద్యమ బిడ్డలను గుండెలకు అద్దుకున్నది ఈటల. బువ్వ పెట్టి నోటురా, బాట చూపి నోటురా. చల్
ఈటలంటే మాట కాదు బడుగు జనుల బాటరా, ఈటలంటే మాట కాదు బడుగు జనుల బాటరా, మాట కాదు
ఈటలంటే దూసుకొచ్చే తూటరా,
ఈటలంటే మాట కాదు దూసుకొచ్చే తూటరా.
చెప్పిండు కేసీఆర్, కమిషన్ పంపించిండు. పద్మవ్యూహంలోన చిక్కిన అభిమన్యుడు కాదురా, కారు మబ్బులు చీల్చుకొచ్చే ఉదయ భాస్కరుడు ఈటల. అంతేనా కదా? ఎందుకంటే మల్కాజ్గిరి ప్రజలంతా మేము చాలా చూస్తున్నాం, మాది కూడా ఇదే కాన్షియస్లో ఉన్నాం. మేము యాడిపోయినంటారు, అయ్యా మాకు దేవుని లాంటి మనిషి వచ్చిండు అయ్యా, అర్ధరాత్రి పోయినా ఎప్పుడు మాట్లాడినా కూడా మంచిగా మాట్లాడే వ్యక్తి మాకు ఎంపీగా ఉన్నాడు. కిషన్ రెడ్డి సార్ గారు అధ్యక్షునిగా ఉన్నాడు. రాబోయే కాలంలో తెలంగాణలో అసెంబ్లీ గడ్డ మీద కాషాయం జెండా ఎగురుడు ఖాయమే, మన పేద బతుకులు మొత్తం మనడు ఖాయమే. భారత్ మాతాకి జై!